Hi friends, welcome to our channel Telugu info media. ఈరోజు మనం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైంటిఫిక్ పరంగా ఎంతో అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. పంచభూత స్థలాల్లో 3 ఆలయాలైన శ్రీకాళహస్తి, కంచీపురం, చిదంబరంలోని 3 ఆలయాలు ఖచ్చితంగా ఒకే సరళరేఖలో 79.43 తూర్పు రేఖాంశంలో నిలిచి ఉండటం సాంకేతిక జ్యోతిష శాస్త్ర పరంగానే కాకుండా భౌగోళిక పరంగా అద్భుతం. మిగతా 2 ఆలయాల్లో తిరునైకవల్ దక్షిణానికి సుమారు 3 డిగ్రీల్లో నెలకొని ఉన్నాయి. ఇక మిగతా 2 ఆలయాలనేవి ఖచ్చితంగా ఒక్కొక్క డిగ్రీలో ఉండగా తిరువణ్ణామలై సుమారుగా మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు మనం చిదంబరంలోని అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. బంగారపు పైకప్పు కలిగిన గర్భగుడిలో నటరాజస్వామి దర్శనమిస్తాడు. కప్పుపైన 26,000 బంగారు పలకలు ఉంటాయి. ఒక రోజులో ఒక వ్యక్తి తీసే శ్వాసల సంఖ్యని సూచిస్తుంది. ఈ బంగారు పలకలను చెక్కతో చేసిన పైకప్పుకి బిగించడానికి ఉపయోగించిన 72,000 మేకులు నాడుల సంఖ్యని సూచిస్తాయి. శరీరంలోని వివిధ అవయాల శక్తిని చేరవేసే నరాలు. శరీరంలో గుండె ఎడంవైపుకి ఉన్నట్టుగా చిదంబరంలోని గర్భగుడి కూడా కొంచెం ఎడంవైపుగా ఉంటుంది. కప్పు మీద ఉన్న 9 కలశాలు ఇవి రాగితో చేయబడ్డాయి. 9 శక్తులను ప్రదర్శిస్తుంది. అంటే అమ్మవారి యొక్క 9 రూపాలకు నిదర్శనంగా పేర్కొంటారు. కప్పుకి 64 అడ్డంగా దూలాలనేవి ఉండి ఇవి 64 కళలను సూచిస్తాయి. అర్ధమండపానికి ఉన్న 6 స్తంభాలు 6 శాస్త్రాలను సూచిస్తాయి. అర్ధమండపానికి పక్కన ఉన్న మండపానికి 18 స్తంభాలు 18 పురాణాలకి ప్రతీక. కనకసభ నుండి చిత్సభకి దారితీయు 5 మెట్లు 5 అక్షరాలైన పంచాక్షర మంత్రాన్ని సూచిస్తాయి. కప్పుకి ఊతమిచ్చే 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలుగా పేర్కొంటారు. పొన్నంబలం లేదా గర్భగుడి 28 స్తంభాలతో కట్టి ఉండి 28 ఆగమాలు లేదా పరమశివుని పూజ కొరకు ఏర్పరిచిన ఆచార పద్ధతులను సూచిస్తాయి. పై కప్పు మీద ఉంచబడిన 9 పవిత్రమైన బిందెలు లేదా కలశాలు శక్తి స్వరూపాలుగా పేర్కొంటారు. నటరాజస్వామి యొక్క నృత్యం 5 దివ్య కార్యాలను సూచిస్తుంది. నటరాజు యొక్క కుడి చేతిలో డమరుకమని పిలువబడే చిన్న డోలు ఉంటుంది. ఈశ్వరుడు అంటే నాదబ్రహ్మ. విశ్వం యొక్క సృష్టికి ఆవిర్భావానికి మూలంగా పేర్కొంటారు. మరొక కుడి చేతిలో చూపెడుతున్న అభయముద్రకి అర్థం ఆయన దయగల రక్షకుడు అని, ఈ ప్రపంచాన్ని రక్షిస్తాడని అర్థం. ఎడమ చేతుల్లో ఒకదానికి ఉన్న నిప్పు నిర్మూలనకి ప్రతీక.
అన్నింటినీ నాశనం చేయగల ప్రళయకారుడిగా స్వామిని పేర్కొంటారు. మిగిలే బూడిదని స్వామి తన శరీరానికి రాసుకుంటాడు. క్రింద ఉంచిన పాదం స్వామి నిర్వహించే కార్యాన్ని సూచిస్తుంది. ఎత్తిన పాదం అర్పించే కార్యాన్ని సూచిస్తుందని పేర్కొంటారు. నటరాజస్వామికి ప్రక్కన దేవి శివకామ సుందరి విగ్రహం ఉంటుంది. అర్ధనారీశ్వర రూపంలో ఉండి ఎడమ భాగంలో స్త్రీని కలిగి ఉన్న స్వామికి ప్రతీకగా కుడి ప్రక్కన తెర అనేది ఉంటుంది. దీపారాధన సమయంలో దీపాలను స్వామికి ఎడం వైపుకి చూపెడతారు. అప్పుడు తెరని కొద్దిగా తొలగించి నిలువుగా వేలాడుతున్న బంగారపు బిల్వ పత్రాల యొక్క వరుసలనేవి కనిపిస్తాయి. నిరంకార స్వరూపుడైన భగవంతుడు లేదా నిరాకారత్వాన్ని ఈ రూపంలో మరి చిదంబర రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. ఇదే చిదంబర రహస్యమని అక్కడ ఉన్న ఆలయ పూజారులు చెప్తారు. పరమశివుడి యొక్క నృత్యాన్ని విశ్వనృత్యమని పండితులు పిలుస్తారు. చిదంబరంలో ఈ నృత్యాన్ని ఆనంద తాండవమని అంటారు. శ్రీ మహావిష్ణువు కూడా ఈ దివ్య నృత్యాన్ని వీక్షించాడని దగ్గరలో ఉన్న చిత్రకూట మంటపంలో మహావిష్ణువు యోగనిద్ర భంగిమలో శేషసాయి తల్పం మీద శయనించి దర్శనమిస్తాడు. శ్రీమన్నారాయణుడికి ఎదురుగానున్న చిన్న పద్మం చెక్కబడిన రాతిపలక మీద నుంచి చూస్తే కుడి చేతి పక్కన నటరాజస్వామిని చూడవచ్చు. చిదంబరంలో నటరాజు యొక్క నృత్యాన్ని పతంజలి, తిరుమూలర్ వంటి యోగులు చూశారని వాటి యొక్క చిత్రాలు వెండి తలుపుల మీద చిత్రించబడి ఉంటాయి. చిదంబరంలో పూజించబడే పరమశివుడు నిరాకార స్వరూపుడై సాక్షాత్కరిస్తాడు. స్వామి తన సతీమణి లేదా శివగామితో కలిసి ఆద్యంతరహితమైన చిద్విలాసంతో ఆనంద తాండవ నృత్యాన్ని నిరంతరంగా చేస్తూ ఉంటాడని అంటారు. ఈ ప్రదేశాన్ని కప్పి ఉంచే తెరని తొలగించినప్పుడు బంగారు బిల్వపత్రాలు స్వామి యొక్క సమక్షాన్ని సూచిస్తూ కనబడతాయి. తెరకి బయట వైపు నల్లగా ఉండి అజ్ఞానాన్ని సూచిస్తుంది. లోపలి వైపు ప్రకాశవంతమైన ఎరుపులో ఉండి జ్ఞానాన్ని సూచిస్తుంది. రోజువారీ పూజా కార్యక్రమాల్లో భాగంగా పూజారి శివోహం భవ అని భావిస్తూ తెరని తొలగిస్తాడు. అజ్ఞానాన్ని పారదోలుతూ స్వామివారి యొక్క స్వరూపాన్ని భక్తులు దర్శించుకుంటారు. చిదంబర రహస్యం అనగా భగవంతుడికి పూర్తిగా లొంగి ఆయనను మనలో లీనం చేసుకుని అజ్ఞానాన్ని తొలగించుకుని భగవంతుడి సమక్షాన్ని చూసి ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించడమే చిదంబర రహస్యమని అంటారు. దీక్షితార్ల సంఖ్య 3000 ఉండవలసి ఉంటుంది. 2999 ఖచ్చితంగా ఆ స్వామివారితో కలిపి 3000 మందిగా అప్పట్లో దీక్షితార్లు ఉండేవారని పిలుస్తారు. ప్రస్తుతం వారి సంఖ్య సుమారు 360. పరమేశ్వరుని పూజించే విషయంలో ఈ దీక్షితార్లు వైదిక క్రతువులను పాటిస్తారు. శివాచార్యర్స్ లేదా ఆదిశైవర్స్ ఆగమ క్రతువులను పాటిస్తారు. ఆలయంలో పాటించే క్రతువులు వేదాల నుంచి తీసుకున్నారు. రోజువారీ పూజా విధానంలో భాగంగా గోపూజతో పూజ అనేది ప్రారంభమవుతుంది. రోజుకి 6 సార్లు పూజ చేస్తారు. ప్రతి పూజకి ముందు స్ఫటికలింగం, 6 ఉరువ లేదా పరమశివుడి యొక్క అర్ధరూప స్థితికి నెయ్యి, పాలు, పెరుగు, బియ్యం, గంధం, భస్మంతో అభిషేకిస్తారు.
తర్వాత స్వామికి నైవేద్యం సమర్పించి పన్నీర్ తిరుమురై అని పిలువబడే తమిళంలోని 12 పద్యాలను పఠిస్తారు. రెండవ పూజకు ముందు క్రమం తప్పకుండా స్ఫటికలింగ అభిషేకం స్వామివారికి నిర్వహిస్తారు. మూడో పూజ సుమారుగా 12 గంటలకు ఉండగా ఆ తర్వాత ఆలయాన్ని మూసివేసి తిరిగి 4:30 గంటలకు భక్తుల దర్శనార్థం కోసం తెరవడం అనేది జరుగుతుంది. నాలుగవ పూజ 6 గంటలకి, ఐదవ పూజ 8 గంటలకి, ఇక చివరి పూజ 10 గంటలకి చేస్తారు. 40 ఎకరాల్లో ఉన్న ఆలయ ప్రాంగణంలో ఆలయ కోనేరు శివగంగా ఉంది. మండపంలో శివగామి అమ్మవారి విగ్రహం అనేది ఉంటుంది. ఆలయానికి 9 ముఖద్వారాలు ఉండగా వీటిలో 4ంటికి 7 స్థాయిలు కలిగిన ఎత్తైన పగోడా లేదా గోపురాలు తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తరంలో ఉన్నాయి. తూర్పు దిక్కున ఉన్న గోపురానికి భారతీయ నృత్య రూపమైన భరతనాట్యంలోని 108 భంగిమల శిల్పాలనేవి చెక్కబడి ఉన్నాయి. 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం శివకేశవులకు భేదం లేని ఆలయంగా తెలిపే ఆలయాల్లో ఆలయం ఒకటి. నటరాజు అయిన శివుడికి, గోవిందరాజు పెరుమాళ్ళకి ఈ ఆలయం అనేది అంకితం. భారతదేశంలోని దక్షిణ రాష్ట్రమైన తమిళనాడు యొక్క కడలూరు జిల్లాలోని కరైకల్కి ఉత్తరంగా 60 కిలోమీటర్ల దూరంలో, పాండిచ్చేరికి దక్షిణంగా 78 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరం చిదంబరం. విశ్వకర్మల వంశస్థుడైన విద్వేల్వి అనే ఈ ఆలయానికి ప్రధాన రూపశిల్పిగా పేర్కొంటారు. ప్రాచీన, పూర్వ, మధ్యస్థ కాలంలో, ప్రత్యేకించి పల్లవ, చోళ రాజుల కాలంలో ఈ ఆలయంలో ఎన్నో మార్పులు చేర్పులు జరిగాయి. హిందూ మత సాహిత్యం ప్రకారం చిదంబరం అనేది శివుడి యొక్క 5 పవిత్రమైన ఆలయాల్లో ఒకటి. పంచభూతాలకి ఒక్కొక్క ఆలయం నిర్మించబడింది. చిదంబరం ఆకాశతత్వానికి, తిరువనైకావల్లోని జంబుకేశ్వర ఆలయం జలతత్వానికి, కంచిలో ఏకాంబరేశ్వర ఆలయం భూమితత్వానికి, తిరువణమలై అరుణాచలేశ్వర ఆలయం అనేది అగ్నితత్వానికి, శ్రీకాళహస్తిలోని స్వామివారు వాయుతత్వానికి నిదర్శనం. చరిత్ర ప్రకారం పులికాల్ వర్మ, సింహవర్మన్ అనే రాజులు విశేషమైన ఆలయ నిర్మాణాలను గావించారు. పల్లవ రాజుల్లో సింహవర్మన్ పేరుతో ముగ్గురు రాజులున్నారు. వీరు 275 నుంచి 300 మధ్యలో, 436 నుండి 460 మధ్యలో, క్రీస్తు శకం 550 నుండి 560 మధ్య కాలంలో పరిపాలించారని చరిత్ర చెప్తుంది. సింహవర్మన్ జీవించిన కాలం బహుశా 438 నుండి 460 మధ్య అని పేర్కొంటారు. పట్టాయం లేదా క్రొత్తవంకుడిలోని రాగి రేకుల శాసనాల మీద ఈ అంశాలనేవి ధృవపరుస్తున్నాయి. అయితే పల్లవ కాలం నాటి తొట్టా పట్టాయం మరియు ఇతర పట్టాయాల ద్వారా సింహవర్మన్కు చిదంబర ఆలయానికి అనుబంధం ఉందనే అంశం తెలుస్తుంది. సింహవర్మన్ రాజు పల్లవరాజని తర్వాత రాజరికాన్ని వదిలి చిదంబరం వచ్చి నివసించాడని నమ్ముతారు. ఆ సమయంలోనే ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగి ఉంటుందని భావిస్తారు. గుడిలో చాలా శాసనాలు లభించాయి. తర్వాత చోళరాజులు మరింత అభివృద్ధి చేశారని నమ్ముతారు. చోళరాజుల కాలంలో 985 నుండి 1014 మధ్యలో తంజావూరులో పెద్ద గుడిని కట్టించారు. ఈ ఆలయానికి రూపకర్తగా రాజరాజ చోళను పేర్కొంటారు. ఇక రాజేంద్ర చోళ 1012 నుండి 1044 మధ్య జయకొండలో, గంగైకొండ చోళపురంలో అద్భుతమైన ఆలయాలను నిర్మింపచేశారు. ఇక కులోత్తుంగ చోళుడు 1070 నుండి 1120 మధ్య ఆలయాల నిర్మాణాన్ని గావించినట్టు, విక్రమ చోళ 1118 నుండి 1135 మధ్య, రాజాది రాజచోళ 1163 నుండి 1178 మధ్య ఆలయాల నిర్మాణాలు పునరుద్ధరణ చేసినట్టు అక్కడి శాసనాలనేవి తెలుపుతున్నాయి. రాజరాజ చోళ 1216 నుండి 1256 మధ్యలో పరిపాలించాడు. దక్షిణ గోపురం నిర్మించింది ఒక పాండ్యరాజని, దీనికి గుర్తుగా గోపుర పైభాగాన చెక్కబడిన పాండ్యరాజుల చేప చిహ్నం అనేది ఉంటుంది. ఆ తర్వాత పల్లవరాజులు ఆ గోపురాన్ని తిరిగి పునర్నిర్మించారని అంటారు. ఇక పడమటి గోపురం అనేది సుందరపాండ్యన్ కాలంలో నిర్మించబడింది. ఇక ఉత్తర గోపురం అనేది విజయనగర రాజైన కృష్ణదేవరాయ వారు నిర్మించినట్టుగా చెప్తారు. ఆలయంలోని పైకప్పుకు బంగారు పూత పూయించిన రాజు చోళరాజైన పరాంతక చోళుడు 907 నుండి 950 మధ్య ఆ ప్రాంతాన్ని పరిపాలించినట్టుగా అక్కడి శాసనాలనేవి తెలుపుతున్నాయి. గుడికి బంగారు ఆభరణాలు విరాళంగా ఇచ్చిన అనేక రాజుల్లో పుదుకొట్టే మహారాజు శ్రీ సేతుపతి పచ్చలహారాన్ని సమర్పించారు. ఇప్పటికి మరి స్వామివారికి ఈ పచ్చలహారాన్ని ధరింపజేస్తారు. కాని వీరశైవ రాజులైన కిరుమి కందచోళుడు, రెండవ కులోత్తుంగ చోళుడు వైష్ణవులపై ద్వేషంతో ఆలయాన్ని పూర్తిగా శైవుల క్షేత్రంగా మార్చారని కొన్ని అంశాలనేవి తెలుస్తున్నాయి. మరి ఆ సమయంలోనే శ్రీ మహావిష్ణు మూల విరాట్లో ఒకటైన ఆలయంలోని విగ్రహాన్ని కమల్ హాసన్ నటించినటువంటి దశావతారంలోని సినిమాలో స్వామివారి విగ్రహాన్ని సముద్రంలో పడవేస్తాడు రెండవ కులోత్తుంగ చోళుడు. ఆ తర్వాత సముద్రంలో నుండి తీసిన విగ్రహాన్ని అత్యంత రహస్యంగా తిరుమలకు చేర్చినట్టుగా చెప్తారు. అయితే ఈ క్రమంలో స్వామివారి విగ్రహం అనేది కాస్త పలుగులు ఏర్పడ్డంతో ప్రస్తుతం మరి ఆ విగ్రహాన్ని తిరుపతిలోని మంచినీటి కుంట అనే ప్రాంతంలో ఉంచారు. సో ఫ్రెండ్స్, ఇందుకు సంబంధించిన వీడియోను కూడా చేయడం జరిగింది. 700 సంవత్సరాల క్రింది నాటి గోవిందరాజస్వామి వారి యొక్క వీడియోను చూస్తే దీనికి సంబంధించిన పూర్తి అంశాలనేవి మీకు తెలుస్తాయి. ఇక పంచతత్వ లింగాల్లో ఆకాశలింగం ఉన్న పవిత్ర క్షేత్రం చిదంబరం. నటరాజ ఆలయం 6 అడుగుల ఎత్తు మండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. మానవ రూపంలో శివుడు నృత్యం చేసే భంగిమలో విగ్రహ దర్శనం ఇస్తుంది. ఇక్కడే శివలింగం కూడా ఉంది. అయినా పూజలన్నీ నటరాజస్వామికి జరపబడటం ఇక్కడ విశేషం. సృష్టిలో మొదటిది ఆకాశం, దాని నుంచే మిగిలినవి ఏర్పడ్డాయి. చివరికి అన్ని ఆకాశంలో అంటే శూన్యంలోకే చేరిపోతాయి.
కనుక ఆకాశంలాగా మనసును నిర్మలంగా ఉంచుకోవాలని, చిత్ అంటే మనసు, అంబరం అంటే ఆకాశం, నిర్మలమైన మనసును కలిగి ఉండాలని చెప్పేదే చిదంబర రహస్యం. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా చిదంబర ఆలయం గురించి పూర్తి వివరాలను. ఇలాంటి ఎన్నో అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu info media. Thanks for watching.